ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
హనుమాన్ జయంతి రోజున ఈ నాలుగు రాశుల వారికి ఊహించని ధన పంచగ్రహ యోగం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. హనుమాన్ జయంతి సందర్భంగా పంచగ్రహ యోగం ఏర్పడడం ఒక శుభ సూచకం. ఇది కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలను, ముఖ్యంగా ఆర్థికంగా అందించగలదు. ఈ యోగం హనుమంతుని అనుగ్రహంతో ఊహించని ధన లాభాలను తీసుకురావచ్చు. పంచగ్రహి యోగం అంటే ఏంటి? పంచగ్రహి యోగం అంటే ఒకే రాశిలో ఐదు గ్రహాలు కూడి ఉండడం. ఇది చాలా శక్తివంతమైన యోగం. ఈ యోగంలో ఏర్పడిన ఈ రాశి సంబంధించిన వ్యక్తులు జీవితాలలో ఆకస్మిక మార్పులు, ధన లాభాలు, శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. మొదటిగా వృషభ రాశి. ధన ప్రవాహం పెరుగుతుంది. పాతకాలపు పెట్టుబడులు ఇప్పుడు లాభాన్ని అందిస్తాయి. ఉద్యోగ వర్గానికి ప్రమోషన్ అవకాశాలు అందివస్తాయి. కర్కాటక రాశి వారికి అనుకోని రాబడులు, వ్యక్తుల్లో లాభం, కుటుంబంలో శుభవార్తలు, ఆస్తి కొనుగోలు అవకాశాలు ఉంటాయి. కన్యారాశి ఆర్థికంగా బలపడే సమయం. మిత్రులు సహకారం, కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. మకర రాశి అదృష్టం తోడై పెద్ద లాభాలు రావచ్చు. ధైర్యంగా పెట్టుబడులు పెట్టే సమయం కావచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం, లడ్డూ నైవేద్యం అర్పించడం శుభ ఫలితాలను అందిస్తుంది. హనుమాన్ జయంతి సందర్భంగా వృషభ రాశి వారికి కుటుంబ జీవితం, కుటుంబంలో సౌఖ్యం మెరుగుపడుతుంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న విభేదాలు వచ్చినా వాటిని పరిష్కరించగలుగుతారు. ఆర్థికంగా ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఖర్చులు కూడా నియంత్రణలో ఉంటాయి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. భవిష్య భవిష్యత్తు ఉద్యోగ అభివృద్ధి మంచి అవకాశం ఉంటుంది. పాత ప్రయత్నాలు ఫలితాన్నిస్తాయి. కర్కాటక రాశి కుటుంబ జీవితం సంబంధాలు బలపడతాయి. అనుబంధాలు, ప్రేమలు పెరుగుతాయి. పెద్దల సహాయం ఉంటుంది. ఆర్థికంగా ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. కానీ ఆకస్మిక ఖర్చులు ఎదుర్కోవచ్చు. పొదుపు ఉండడం మంచిది. భవిష్యత్తు భవిష్యత్తు పట్ల ఆశాజనకంగా దృక్పథం కలుగుతుంది. ఇంటి కొనుగోలు లేదా వాస్తు సంబంధిత విషయాలు పాజిటివ్గా ఉంటాయి. కన్యా రాశి వారికి కుటుంబ జీవితం, కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఉంటుంది. వివాహమైన వారికి సంతాన యోగం ఉంటుంది. అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. బిజినెస్ వారికైతే లాభాలు అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తు కొత్త అవకాశాలు, ప్రయోజ ప్రయోజనాత్మకంగా మార్గాలు లభిస్తాయి. చదువులు, ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. మకర రాశి కుటుంబ జీవితం కొంత ఒత్తిడి ఉండవచ్చు. కానీ కుటుంబ సభ్యుల సహకారం వల్ల సమస్యలు తగ్గుతాయి. స్థిరత్వం తక్కువగా ఉంటుంది. ఆర్థికం ఖర్చులు పెరుగుతాయి. ఆదాయం నిలకడగా ఉంటే కొన్ని జాగ్రత్తలు అవసరం.